హాయ్ అండి. వర్కింగ్ డే రోజు లంచ్ బాక్స్ అనేది ఎంత త్వరగా ప్రిపేర్ చేసుకుంటాను, అలాగే ఈ లంచ్ బాక్స్ని ప్రిపేర్ చేస్తూనే house cleaning కూడా ఎంత త్వరగా చేసుకుంటాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే హౌస్లో మనకి నెగిటివిటీ పోవడానికి ఏం చేయాలో కూడా చూపిస్తాను. మార్నింగ్ లేస్తూనే కాఫీ టీ అంటూ కూడా ఏం పెట్టకుండా డైరెక్ట్గా అయితే వంట చేసేస్తాను. ముందుగా అయితే నేను లెగ్గానే ముందు బియ్యం కడిగి అయితే పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే ఒక పావు గంట సేపు అయినా సరే బియ్యం నానితే గనక మనం అన్నం వండుకునేటప్పుడు అన్నం చాలా బాగుంటుంది. ఇంకా ఈ రోజు లంచ్ బాక్స్ లోకి నేను బెండకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఈ బెండకాయల్ని కడగడానికి నేను ఫస్ట్ కొంచెం ఉప్పు అయితే వాటర్లో వేసుకొని ఈ బెండకాయల్ని బాగా వాష్ చేసుకుంటాను. తర్వాత బెండకాయ కర్రీ చేయడానికి నేను చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఈ బెండకాయ కర్రీని అయితే ఇప్పుడే చేయట్లేదు, ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత పక్కన అయితే ఉంచేసుకుంటాను. ఎందుకంటే ఈ అన్నం ఉడికే టైంలోనే house cleaning అయితే చేసేసుకుంటాను. అంటే ముందుగా అయితే ఊడ్చేస్తాను అనమాట. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్న ఇల్లు కదా, వస్తువులు అనేది ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. అవన్నీ సర్దుకొని ఊడ్చుకోవడానికి నాకు టైం పడుతుంది కదా. అందుకని ఈ అన్నం ఉడికే టైంలోనే నేను ఈ పనులన్నీ కూడా చేసుకుంటాను. ఎందుకంటే అన్నం అనేది నేను గంజి అయితే వార్చను, ఎగరపెట్టేస్తాను అనమాట. అందుకని నాకు టైం ఉంటుంది కాబట్టి ఈ ముందు ఈ ఇల్లు ఊడ్చుకోవడం అయితే నేను స్టార్ట్ చేసేసుకొని ముందు ఇల్లు అంతా శుభ్రం చేసుకుంటాను. ఇల్లు అయితే ఊడుస్తూనే అన్నం ఉడుకుతుందో లేదో చూసుకుంటూ అయితే పనులైతే చేసుకుంటాను.
ఇల్లు
ఈ అన్నం దగ్గరికి రాగానే సిమ్ములో అయితే పెట్టేసి మూత పెట్టేసి అన్నాన్ని అయితే మగ్గ పెట్టేస్తాను.
ఇల్లు
ఎంత నీట్గా ఉంటే అంత కలొస్తుంది కదా. అందుకని నేను మార్నింగ్ లేచినప్పుడే ప్రతిదీ కూడా సర్దేసుకుంటాను. సోఫాలతో సహా నీట్గా దులిపేసుకొని వాటిని కూడా సర్దేసుకుంటాను. మనం ఇలా ఇల్లు ఊడ్చుకునేటప్పుడే చిన్న చిన్న పనులు చేసుకుంటే కొన్నిసార్లు ఎక్కువ బడెన్ కూడా అనిపించదు. అదేంటంటే మనకి అక్కడక్కడ బూజు ఉందనుకోండి, మనం ఊడుస్తూనే ఆ బూజును కూడా దులుపుకుంటూ ఇల్లు అయితే శుభ్రం చేసుకుంటే మనకి ఎక్కువగా బడెన్గా అనిపించదు. ఇల్లు కూడా చాలా శుభ్రంగా నీట్గా అయితే ఉంటుంది. ఇంకా అన్నం కూడా మగ్గిపోయింది చూసారా. అన్నంతో పాటు నాకు ఇంటి పని కూడా అయిపోయింది కదా. ఇంకా నేను ఈ అన్నాన్ని అయితే పక్కన పెట్టేసి నేను ఇడ్లీ వేయడానికి పాత్ర అయితే ముందుగానే పెట్టేసుకుంటాను. అంటే అందులో కొంచెం వాటర్ పోసి మూత పెట్టేసి అలా ఉంచితే కనుక ఆవిరి అనేది బాగా వస్తుంది కదా. తర్వాత ఇడ్లీ వేసి ఆ పాత్రను అయితే అందులో పెట్టేసుకుంటాను.
ఇంకా
ఇడ్లీ పాత్ర పెట్టగానే నేను కర్రీ అయితే వేసేసుకున్నాను. కర్రీ కూడా చాలా త్వరగానే అయిపోతుంది. తర్వాత చట్నీకి నేను శనగగుళ్ళు అయితే ఏం చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత పిండి అయితే ఉంటుంది కదా, ఇడ్లీ పిండి, ఇది కొంచెంగానే ఉంది. కరెక్ట్గా 4 ప్లేట్లు అంటే 4 ప్లేట్లే వచ్చాయి. నేను ప్రతిరోజు కూడా మా అందరి కోసం 4 ప్లేట్లు అయితే వేస్తాను. కాకపోతే ఈ రోజు ఏంటంటే కొంచెం ఎక్కువ పిండితో నేను వేయాల్సి వచ్చింది, లేదంటే అటు ఇటుగా మిగిలిపోతుంది ఆ పిండి. అందుకని కొంచెం లావుగా అయితే వేశాను. మీరు చూసి ఇంత లావుగా వేసింది ఏంటి అనుకోవద్దు.
ఎందుకంటే పిండి అటు ఇటు కాకుండా అవుతుంది కాబట్టి ఈ 4 ప్లేట్లకి సరిపడాగా కొంచెం లావుగా అయితే వేసేసుకున్నాను. ఇంకా తర్వాత నేను ఈ ఇడ్లీ పాత్రలో ఆవిరి కొడుతూ ఉంటుందన్నమాట. అప్పుడు నేను ఇడ్లీ పెట్టేస్తాను. కొన్నిసార్లు ఇలా చేసామనుకోండి పిండి కూడా మనకి పొంగిపోదు. కొన్నిసార్లు ఏంటంటే మనం పెట్టినప్పుడు పిండి పొంగిపోవటం, వాటర్ అంతా పైకి వచ్చేయటం చేస్తూ జరుగుతూ ఉంటుంది కదా. అలా జరగకుండా ఉండాలంటే కనుక ఫస్ట్ అయితే వాటర్ పెట్టుకొని బాగా నీళ్ళన్నీ బాగా కాగిన తర్వాత ఇడ్లీ ప్లేట్లు అయితే అందులో పెట్టేసుకుంటే ఇడ్లీ కూడా చాలా బాగుంటాయి, తొందరగా ఉడుకుతాయి కూడా.
ఇంకా
మా అందరి కోసం కూడా నేను వేడి నీళ్ళు అయితే పెట్టేసుకుంటాను. ఎందుకంటే ఇది వింటర్ సీజన్ కదా, కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది జలుబులతోటి. అందుకని వేడి నీళ్ళు అయితే కంపల్సరీ మార్నింగ్ ఈవినింగ్ అయితే పెడతాను. ఇంకా ఇడ్లీలు అయితే ఉడికిపోయినాయి కదా, ఇంకా చట్నీని కూడా నేను తిరుమాత అయితే వేసేసుకుంటాను. నేను మ్యాక్సిమం టు మ్యాక్సిమం అయితే చట్నీ కంపల్సరీ తిరుమాత వేస్తాను. వేస్తేనే చాలా బాగుంటుంది చట్నీ అయితే. ఇంకా నేను బాక్స్ అయితే కట్టేస్తున్నాను పిల్లల కోసమని. ఇంకా పెద్ద పాప అయితే రెండే రెండు ఇడ్లీ తింటది. ఇంకా నేను గట్టిగా అరిసి ఇంకొక సగం ఇడ్లీ అయితే పెట్టి నేను దానిపైన కొంచెం నెయ్యి కూడా రాస్తున్నాను. ఇడ్లీలో నెయ్యి వేస్తే ఏంటంటే పిల్లలకి చాలా మంచిది, మనం కూడా తిన్నా కూడా చాలా మంచిది. ఇంకా అందుకని కొంచెం నెయ్యి అయితే వేసేస్తున్నాను. నేను చట్నీని అయితే చిన్న ఐస్ క్రీమ్ డబ్బా ఉంటుంది కదా, అందులో అయితే వేస్తాను. ఎందుకంటే మనం వేరే బాక్స్లో వేస్తే తొందరగా చట్నీ అయితే సైడ్ నుంచి కారిపోతుంది. అందుకని ఈ ఐస్ క్రీమ్ బాక్స్ అయితే అసలు చాలా గట్టిగా ఉంటుంది. మనకి ఆ చట్నీ కూడా అసలు కారకుండా ఉంటుంది. అందుకనే నేను చిన్న బాక్స్ని అయితే యూస్ చేస్తాను.
ఇంకా
మనము ఇల్లు తుడుచుకునేటప్పుడు మనం వాటర్లో రోజు వాడే లిక్విడ్తో పాటు ఇలాగా రోజ్ వాటర్ ఉంటుంది కదా, ఈ రోజు వాటర్ని కొంచెం 2-3 డ్రాప్స్ అయితే వేసుకొని ఇల్లు తుడుచుకుంటే గనక ఇల్లు అయితే మంచి స్మెల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే పూజలప్పుడు కానీ ఏదైనా స్పెషల్ డేస్ అంటే పండగలకి అలాగా మీరు ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఇల్లు కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది.
నేను
అప్పుడప్పుడైతే ఇలాగే చేస్తూ ఉంటాను. దీంతో పాటు మనకి ఇంట్లో పచ్చకర్పూరం ఉంటుంది కదా, ఆ పచ్చకర్పూరాన్ని కూడా కొంచెం అంటే కొంచెం వాటర్లో అయితే కలిపేసి ఇల్లు తుడుస్తాను. లేదంటే మన ఇంట్లో కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు అయినా సరే నేను వేసి ఇల్లు అయితే తుడుస్తాను. నాకు ఎవరో చెప్పారనమాట, ఇలా కల్లుప్పు వేసి ఇల్లు తుడుచుకుంటే చాలా మంచిది అని. అందుకని అప్పుడప్పుడు కల్లుప్పు వేస్తాను, కొన్నిసార్లు పచ్చకర్పూరం, కొన్నిసార్లు ఇలాగ రోజు వాటర్ అలాగ వేసి ఇల్లు తుడుస్తూ ఉంటాను. చాలా బాగుంటుంది.
ఇంకా ఇల్లంతా
తుడుచుకున్న వెంటనే నేను బయట కూడా తుడిచేసుకుంటాను శుభ్రంగాను. శుభ్రంగా తుడుచుకున్న తర్వాత ఈ గ్యాస్ పొయ్యి అయితే మనకి ముందుగా అయితే వంట అయిపోతుంది కదా, వంట అయిపోగానే వెంటనే తొడవకుండా కాసేపు అయిన తర్వాత అది చల్లగా అయిందా లేదా చూసుకున్న తర్వాత క్లీన్ అయితే చేసుకుంటాను. ఇందులో కూడా చిన్న కొంచెం అంటే కొంచెం హ్యాండ్ వాష్ అయితే లిక్విడ్ వేసుకొని శుభ్రంగా అయితే తుడిచేసుకుంటాను. వేడి మీద అయితే అస్సలు తొడవను అనమాట. ఇంకా గ్యాస్ పొయ్యి తుడిచిన తర్వాత ఇటు పక్కన ఇటు పక్కన కూడా మనం ఏంటంటే తర్వాత వేసినప్పుడు అలాగా ఆయిల్ డ్రాప్స్ అయితే పడుతూ ఉంటాయి, అది బాగా జిడ్డు అయిపోతూ ఉంటాయి. అందుకని ఈ గ్యాస్ పొయ్యికి అటు సైడ్ ఇటు సైడ్ కూడా నీట్గా అయితే శుభ్రంగా తుడిచేసుకుంటాను.
ఇంకా లంచ్ బాక్సులు
కట్టేసి పనంతా అయిపోయిన తర్వాత పిల్లలిద్దరిని పంపించిన తర్వాత నేనైతే ఇక స్నానం చేసి పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే మా వారు చేయలేదన్నమాట, నేనే చేస్తున్నాను. తొందరగా పనుందని బయటికి అయితే వెళ్ళిపోయారు. లేదంటే మ్యాక్సిమం మా వారే చేస్తారు. ఎప్పుడైనా నేను తులసి కోట దగ్గర అయితే పూజ చేసుకుంటాను, కానీ ఈ రోజు అయితే పూర్తిగా నా మీదే పడింది.
అందుకని గుమ్మానికి కూడా శుభ్రంగా తుడుచుకొని బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా గుమ్మానికైతే పసుపు రాసి మనం బొట్లు పెట్టుకొని ముగ్గైతే వేసుకుంటే లక్ష్మీ కళ ఉట్టి పట్టినట్టే ఉంటుంది కదా. ఇంకా నేను గుమ్మాలకి పూలైతే పెట్టేసుకొని దండం పెట్టుకొని ఇంకా నేను పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను.
ఇది
మార్గశిర మాసం కదా, ఈ మార్గశిర మాసంలో అమ్మవారిని పూజిస్తే గనక చాలా మంచిదంట. అందుకని నేను గౌరీ అమ్మవారిని అయితే పెట్టుకొని పూజిస్తున్నాను. ఇంకా ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో అయితే ధూపం అయితే వేస్తాను. అంటే దేవుళ్ళకి వేసేసిన తర్వాత ఇంటి మొత్తానికి కూడా ధూపం అయితే వేస్తాను. ఎందుకంటే ఇంట్లో ఉన్న ఏదైనా నెగిటివిటీ పోవడానికి ఇలా చేస్తూ ఉంటాను. అయితే ఈ ధూపం వేసేటప్పుడు పచ్చకర్పూరం ఉంటుంది కదా, ఇలా పచ్చకర్పూరాన్ని అలాగే మన ఇంట్లో గుగ్గిలము, సాంబ్రాణి, అవసరమైతే కొంచెం ఎండు కొబ్బరి, పంచదార ఇంట్లో ఉంటే అవి కూడా వేసేసుకోండి. తర్వాత ఆవు నెయ్యి అయితే వేసి మనం ఇంట్లో ధూపం వేసుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివిటీ మొత్తం కూడా పోతుంది. అలాగే ఆ స్మెల్ కూడా మన బ్రెయిన్ని, మన మనసుని రిలాక్స్ చేస్తుంది.
మేమై
అయితే ఇంట్లో మా వారైనా సరే నేనైనా సరే వారానికి 2 సార్లైనా 3 సార్లైనా కంపల్సరీ ఇలా ఇంటి మొత్తం కూడా ధూపం వేస్తూ ఉంటాము. అంటే గురువారం, శుక్రవారం, శనివారం అలా చూసుకొని వేస్తూ ఉంటాను అనమాట. ఇల్లు కూడా మంచి స్మెల్ కూడా ఉంటుంది. ఇంకా ఇల్లంతా కూడా ధూపం వేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే గుమ్మానికి అయితే ధూపం అయితే వేస్తున్నాను. గుమ్మానికి ఏంటంటే మనం పూజ చేసుకునేటప్పుడు కూడా ఒకసారి ధూపం వేస్తాను. తర్వాత లాస్ట్కి పూజ అంతా అయిపోయి ఇల్లంతా ధూపం వేసిన తర్వాత కూడా ఈ గుమ్మానికి మళ్ళీ ధూపం అయితే వేస్తాను. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కంపల్సరీ కామెంట్ చేయండి.
అలాగే ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంతో సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.